Hi all of you, welcome back to Manasvi vlogs. ఈరోజైతే మేము ఒక కొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తున్నామండి. మేమైతే వీకెండ్కి ఇంటికైతే వెళ్ళినాం. మా మరిది వాళ్ళు మేము అందరం కలిసి ఇంటికి వెళ్ళినాం. ఇంటికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ అయితే మార్నింగే మేము పొలం చూద్దామని పొలం దగ్గరికి అయితే వెళ్ళినాం అందరం కలిసి. ఎర్లీ మార్నింగ్ వెదర్ అయితే చాలా బాగుంటుంది. పొలం దగ్గర మంచి నేచర్ చాలా బాగుంటుంది. ఇట్లా అందరం కలిసి వెళ్ళి పొలం అయితే చూద్దామని వెళ్ళినాం. చాలా డేస్ అవుతుందని మా పొలం దగ్గరికి వెళ్ళడానికి మ్యాక్సిమం ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది. ఈ దగ్గర వరకు వచ్చింది ఇప్పుడు పొలం అయితే. చాలా డేస్ అవుతుంది అసలు మేము పొలం దగ్గరకు వెళ్ళకుండా. ఇంటికి వెళ్ళినప్పుడు అయితే ఖచ్చితంగా పొలం దగ్గరికి వెళ్ళి చూసేస్తాం. ఇప్పుడు మామయ్య అయితే వరేయడం కోసం అయితే పొలంని మొత్తం క్లీన్ చేసిండ్రు. దగ్గరలోనే మాకు ఒక పెద్ద బావి ఉంటుంది. బావిలో సమ్మర్లో కొంచెం వాటర్ తక్కువనే ఉంటాయి. బావి కోసమే ఎక్కువ వాటర్ కోసం ఎప్పుడు బావి తవ్వించడం కోసం అయితే అమౌంట్ అయితే ఎప్పుడు చాలా అవసరం ఉంటుంది. పొలం వేసినప్పుడు వర్షాకాలంలో అయితే ఫుల్ ఉంటాయి వాటర్. బావిలో వాటర్ అయితే బాగాలేవు, కొన్నే ఉన్నాయి సమ్మర్లో. ఇందులో మంచి తాబేళ్ళు కూడా ఉంటాయి మా బావిలో. ఇక్కడ నుండి పొలం చుట్టూ ఒక రౌండ్ వేసి వచ్చినాం. మనసి కూడా మాతో పాటు వాకింగ్ చేసింది. చాలా ఎంజాయ్ చేసినాం మేమైతే. మళ్ళీ ఈవినింగ్ టైంలో మా హస్బెండ్కి నార్మల్గా చెట్లు పెట్టడం అంటే చాలా ఇష్టం. లెమన్ ట్రీ మాకు ఉండే లాస్ట్ టైం అది ఎండిపోయింది, చాలా డేస్ అవుతుందని ఒక కొత్త లెమన్ ట్రీ తీసుకొచ్చిండ్రు. తీసుకొచ్చి పెట్టడం కోసం అయితే ఇప్పుడు తవ్వుతున్నాడు గొయ్యి. లెమన్ ట్రీ అయితే మా హస్బెండ్ అయితే పెడుతున్నాడు. పెట్టేటప్పుడు కూడా మనస్వి సతాయిస్తుంది వాళ్ళ డాడీని. మా హస్బెండ్కి అయితే చెట్లు పెట్టడం అంటే చాలా చాలా ఇష్టం. మంచిగా చెట్లు అయితే చాలా బాగా పెడతాడు. ఫస్ట్ అయితే ఒక లెమన్ ట్రీ అయితే తీసుకొచ్చి పెట్టిండ్రు. మా ల్యాండ్ చుట్టూ అట్లా గోడ పెట్టించినాం.
లోపల మంచి మనకు వెజిటేబుల్స్ చెట్లు అట్లా పెట్టుకోవడం కోసమని, తోట ఏదైనా పెట్టుకోవడం కోసమని అయితే చుట్టూ ల్యాండ్కి గోడలు అయితే పెట్టించినాం. ప్రజెంట్ ఇప్పుడైతే ఒక లెమన్ ట్రీ అయితే తీసుకొచ్చి పెట్టినాం. నెక్స్ట్ వర్షాకాలంలో మంచి మంచి ఫ్రూట్స్ చెట్లు అవన్నీ తీసుకెళ్ళి పెట్టాలి. మంచి ఈవినింగ్ టైంలో మనసు అయితే దగ్గర ఇసుక ఉంటే అందులో ఆడుకుంటూ మేమైతే చాలా ఎంజాయ్ చేసినాం. ఇంటికి వెళ్ళినప్పుడైతే చాలా బాగా అనిపిస్తుంది మంచి వెదర్కి. మా హస్బెండ్ అయితే చెట్టు మంచిగా నీట్గా పెట్టి మట్టిని మంచిగా క్లీన్గా దానికి వాటర్ వెళ్ళేటట్టు ఇట్లా చేస్తున్నాడు. చాలా నీట్గా పెడతాడు ఏదైనా కూడా చెట్లు పెట్టేటప్పుడు అయితే మంచిగా పెట్టి మంచిగా వాటర్ వేస్తున్నాడు. వాటర్ వేసినాక మళ్ళీ మా మామయ్య వాళ్ళైతే పొలంలో మొలకలు వేయడం కోసం అయితే మొలకలు ప్రిపేర్ చేసిండు. మామయ్య అయితే పొలం దగ్గర మొలక చల్లుతున్నాడు. మొలకలు చూస్తే అసలు భలే ఉంటాయి, మంచిగా అనిపిస్తాయి వడ్లు. మరిన్ని కొత్త వీడియోస్ కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.